నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen TV గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం. సాక్షి దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం. ఛత్తీస్గఢ్ లో మళ్లీ నెత్తుటి ధార, బీజాపూర్ కంకర్ జిల్లాలో వేర్వేరు ఎన్కౌంటర్లు, కనీసం ముప్పై మంది మావోయిస్టుల మృతి, మావోల కాన్పుల్లో ఒక జవాను వీరమరణం. ఘటన స్థలంలో భారీగా ఆయుధాల స్వాధీనం, మావోయిస్టుల కోసం కొనసాగుతున్న గాలింపు చర్యలు, మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యులు, డివిజన్ కమిటీ మెంబర్లు ఉన్నట్లు అనుమానం. పశ్చిమ ఉత్తర బస్తర్ డివిజన్లో కమిటీల లక్ష్యంగా దాడులు, భద్రతా సిబ్బంది గొప్ప విజయం సాధించారంటూ అమిత్ షా హర్షం. అదేవిధంగా పేరు గొప్పగుంది, అప్పు పుట్టకుంది. ఇక ప్రజాపాలన కొలువుల పండుగ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి దేవా ఒక మోటారు ఒక్క మోటార్తో ఆధారపడి ఉన్న యాభై వేల నుంచి అరవై అరవై ఐదు వేల ఎకరాల పంట భవితవ్యం. అదేవిధంగా బడబాయ్ చోటబాయ్ ఇద్దరు ఒకటే, ప్రధాని మోడీ సీఎం రేవంత్ పై ధ్వజమెత్తిన కేటీఆర్. అదేవిధంగా సెలబ్రిటీల చుట్టూ బెట్టింగ్ యాప్ స్విచ్, రానా ప్రకాష్ రాజ్ విజయ్ దేవరకొండపై కేసు. అదేవిధంగా చూద్దాం. అదేవిధంగా వెలుగు వెలుగు దినపత్రిక వచ్చిన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. మే ఇరవై మే ఏడు నుంచి ముప్పై ఒకటి దాకా మిస్ వరల్డ్ పోటీలు. అదేవిధంగా బెట్టింగ్ యాప్స్ దందాలో సినీ స్టార్లు ప్రమోట్ చేసిన ఇరవై ఐదు మందిపై కేసులు. మీ లెక్క ఫామ్ హౌస్ లో ఉంటే పాలనపై పట్టు వస్తుందా? ఇక మీకు మానవత్వం విజ్ఞత లేదు కాబట్టే జనం సాగరంపిలో కేసీఆర్ కేటీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. అదేవిధంగా వచ్చే ఏడాది పాదయాత్ర చేస్తా. అదేవిధంగా ఛత్తీస్గఢ్ లో రెండు ఎన్కౌంటర్లో ముప్పై మంది మావోయిస్టులు మృతి. అదేవిధంగా చూద్దాం, నేడు రేపు వడగళ్ల వానలు, నేటి నుంచి టెన్త్ ఎగ్జామ్స్ హాజరు కానున్న ఐదు లక్షల మంది స్టూడెంట్స్, ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్, రెండు వేల ఆరు వందల యాభై పరీక్ష కేంద్రాలు ఏర్పాటు, వచ్చే నెల నాలుగున ముగిన పరీక్షలు. అదేవిధంగా నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ వార్తలు చూద్దాం. గుండె ధైర్యం గులాబీ జెండానే, ఆశ అసూయ దేశం వీటితోనే తెలంగాణ ఆగం, కాంగ్రెస్ అబద్ధపు ప్రచారంతోనే ఓడినాం.